నటి లావణ్య త్రిపాఠి చేసిన పనిని చూసి తన ఆడపడుచు అయిన నిహారిక కొణిదెల అయితే తల పట్టుకుందనే చెప్పాలి. అసలు లావణ్య త్రిపాఠి అలానే వరుణ్ తేజ్ ఇద్దరు కూడా ప్రేమించుకొని ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే గుడ్ న్యూస్ ని షేర్ చేస్తూ తన ప్రెగ్నెంట్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తను త్వరలోనే పన్నంటి బిడ్డకు జన్మనివ్వబోతూ ఉంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం అప్పుడే తను కన్నంటి కవల పిల్లలకు జన్మనిచ్చేసింది అంటూ ఒక వార్త అయితే వైరల్ గా మారింది. అలానే తన ప్రాణానికి తెగించి బిడ్డను కన్నాది అంటూ కూడా సోషల్ మీడియాలో వార్త వైరల్ అయ్యింది. ఈ వార్తను చూసి నిహారిక కొణిదెల అయితే తల పట్టుకుంది. అసలు ఇంకా మా వదిన ఇంకా 7 మంత్ అయితే గడవడం జరుగుతూ ఉంది. ఇంకా తను డెలివరీ కాలేదు. కానీ మీరు అప్పుడే తను కవల పిల్లలకు జన్మనిచ్చింది అంటూ ఇలాంటి వార్తలు స్ప్రెడ్ చేస్తూ వచ్చేస్తూ ఉన్నారు. తను మాత్రం హ్యాపీగా బిడ్డలను కనేసి అంతా హ్యాపీగా ఉంటే మొదటిగా అయితే మీకే ఆ గుడ్ న్యూస్ని షేర్ చేస్తాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. అంతేకాని ముందుగానే మీరు పన్నంటి బిడ్డలకు జన్మనిచ్చేసింది, తన ప్రాణానికి తెగించింది అని ఇవన్నీ మాత్రం ఇలాంటి న్యూస్ మాత్రం పెట్టకండి అంటూ తల పట్టుకొని చెప్పుకొచ్చేసింది నిహారిక కొణిదెల. మరి నిహారిక కొణిదెల షేర్ చేసిన ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.